మీరు చందాలు చేస్తారమ్మని చెప్పలా, నేను ఊరు చెప్తున్నాను. వాళ్ళు ఊరక రాలేదు. వాళ్ళు వస్తూ వస్తూ ఏం తీసుకొని వచ్చారో తెలుసండి? సాంబ్రాణి, చెప్పండి, బోలము, తర్వాత బంగారము.
సాంబ్రాణి బోళం.
రాజరికానికి గుర్తింపు, రాజ్య పరిపాలన చేసేటటువంటి వారికి గుర్తింపుగా వాళ్ళు ఆ వస్తువులను తీసుకొని వచ్చారు. ప్రయాసపడ్డారు. వాళ్ళు అడిగారయ్యా, మా పరిస్థితులు ఎలా ఉంటాయి, ఆయన ఏడుంటాడో ఎక్కడుంటాడో, మేము ఆ ఊరు పోవాలంటే పోగలమా, మా వల్ల ఇద్దంటే, దేవదూత చెప్పింది, మీకు ఒక స్టార్, బారు కాదు స్టార్, ఏంటిది? నక్షత్రం. బారు కాదండి, బారు కాదు. ఎక్కడుంది ఆ బాటలో, ఎక్కడ కొట్లలో చిక్కుతాయని ఎదురు చూస్తారు. అయి కదా స్టార్, నక్షత్రం. అది అక్కడ వెలుగుతుంది చూడండి. ఆ నక్షత్రం వెలుగును కుమ్మరిస్తూ ప్రచురింపు చేసి వాళ్ళ ప్రయాణానికి మార్గాన్ని చూపించి ఆ ఆ స్థలం ఎక్కడైతే రక్షకుడైన యేసు ప్రభు వారు పుట్టాడో ఆ స్థలానికి వచ్చేసి ఆగిపోయింది. ఆగిపోయినటువంటి ఆ నక్షత్రాన్ని గొర్రెల కాపురులు తీసుకొని వచ్చినటువంటి వాటిని అప్పచెప్పి సాష్టాంగపడి నమస్కారం చేశారు. అబ్బు అదిరాత్మనే నమస్కారం చేశారు. ఎలా చేసేది, ఎట్లా చేశారు వాళ్ళు తెలుసా? బోర్లగా పడి నమస్కరించారట. ఎవరికి? ఎవరికి? మనోళ్ళు వందనాలు చెప్పటానికి కూడా ఒళ్ళు బరువు అయ్యి ఇట్ట అంటున్నారు, అంటే వచ్చేవురా అన్నట్టుగా. కానీ వాళ్ళు అలా చేయలేదు. సాష్టాంగ నమస్కారం చేసి ఆ సాంబ్రాన్ని, బోలాన్ని, బంగారాన్ని అక్కడ పెట్టి వాళ్ళకు జరిగిన విషయాన్ని మరియతో ముచ్చడించారు. ఇప్పుడు మరియమ్మ హృదయం ఎట్లా ఉంటుంది చెప్పండి? స్త్రీలు మనం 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 కొంచెం ఆ సంతోషం వచ్చి తట్టుకోలేము, ఆనందం. వాళ్ళ చిత్తం మా పాస్టర్ గారు వచ్చారు అని ఉరుకుతారు ఇంట్లోంచి బయటికి, ఇంట్లోంచి ఆడేముండదు, ఇంట్లో నుంచి బయటికి, బయట నుంచి ఇంట్లోకి ఉరుకుతూ ఉంటారు. అలాగనే ఆ హృదయము వాళ్ళు చెప్పబడుతూ ఉన్నప్పుడు ప్రియులరా ఆనందపరుషమైందట, సంతోషాన్ని అనుభవించింది. అంటే నేను కనినటువంటి కుమారుడు అంత గొప్పవాడా, అంటే రాజులకు రాజు అయినటువంటి ఈ యేసు అటువంటి వ్యక్తిని నేను కన్నానా అని మనస్సులో ఆమెకు ఆలోచన.
హృదయపు ఆలోచన, పైకి ఒక మాట లోపల ఒక మాట కాదు. ఆమె హృదయంలోనే ఆనందపడిపోయి పరవశాన్ని చెంది సంతోషించబడినటువంటి వ్యక్తిగా ఉంటే, ఇంకొక మాట చెప్తా వినండి. ఎలిజబెతు మరియ కంటే ముందుగా గర్భాన్ని ధరించబడింది. ఎలిజబెత్తును చూడటానికి మరియమ్మ ఆ పట్టణానికి, ఆ ఉన్న గ్రామానికి, మారుమూల గ్రామానికి వచ్చింది. ఎలిజబెత్ మరియమ్మను చూడంగానే ఆత్మ పరవశురాలైందట. సంతోషం, ఆనందం ఉప్పొంగిపోతుంది, ఉజ్జీవంగా ఉన్నది. ఆ ఉన్నటువంటి ఆమెతో వందనాలు చెప్తే వాళ్ళిద్దరూ వందనాలు చెప్పుకుంటుంటే గర్భములో ఉన్నటువంటి శిశువు ఉంది, పిండం గంతులు వేసాను అని ఉంది బైబిల్లో. ఆనందంగా ఉన్నారట వాళ్ళు. అందుకే నేను చెప్తున్నాను, ఈ దినాన్ని మనం ఉసూరు మంట, నీరసంగా చలిగాలిగా ఉంది, దోమలు కుడుతున్నాయి అని బాధపడకూడదు. మనం ఎలా ఉండాలి చెప్పండి, చెప్పండి, ఎలా ఉండాలి, ఎలా ఉండాలి? ఒకటో రాజుల గ్రంథం పదమూడవ అధ్యాయంలోనే రాయబడినటువంటి మాట ఏంటో తెలుసండి. దాంట్లో ఒక మాట రాయబడింది. యూదా వంశములో నుంచి దావీదు, దా ఆ వంశములో నుంచి యెషయా ఒక ఆయన పుడతాడు, ఆయన రాజులకు రాజు అని. నేను చెప్పే మీకు నేను ముందుగానే చెప్పాను, బైబిల్ చూపించకుండా చెప్తాను అని, గ్రీటింగ్స్ లాగా. అందుకని ఆ రక్షకుడైన యేసుని చిన్న క్రిస్మస్, ఈ చిన్న క్రిస్మస్ జరుపుకుంటున్నటువంటి మనకు మన హృదయాలలో ఎలా ఉండాలి అంటే సంతోషము, ఆనందము ఉప్పొంగిపోయే విధంగా ఉండాలి. అది ఈ ఈ ఈ మినీ క్రిస్మస్. ఇది దైవజనుడు, సంఘస్థులు, సంఘంలో ఉన్నటువంటి పెద్దలందరూ కలిసి సిద్ధపరిచినటువంటి క్రిస్మస్. ఇప్పుడు మనం దోమలు కుడుతున్నా కానీ భయపడాల్సిన అవసరం, చలిగాలి వచ్చి వీస్తున్నా కానీ మనం బాధపడవలసిన అవసరం. మనం ఒక్క పూటలు, మరి వాళ్ళు ఎన్ని పూటలు నడిచి ఉంటారండి గొర్రెల కాపరులు, ఎన్ని రోజులు నడుచుంటారు. బైబిల్లో ఇన్ని రోజులని రాయలేదు, కానీ చాలా దూర ప్రయాణాన్ని చేసి ప్రయాసపడి చూడాలని ఆశతో వాళ్ళు ఉప్పొంగిపోతూ ఆనందభరితులయ్యి సమస్యలు పోకుండా ప్రయాణాన్ని కొనసాగించినటువంటి దినాలు అవి. అది దేవుని కృపను బట్టి ప్రియులరా, ఈ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఈ క్రిస్మస్ జరుపుకుంటూ క్రిస్మస్ని ఆనందంగా జరుపుకుంటున్నటువంటి మీ సంఘస్థులందరికీ, మన సంఘస్థులందరికీ, సంఘ కాపురికి నా హృదయపూర్వక వందనాలు. నేను ఇంతటితో ముగించుకున్నాను.